హాయ్ హలో అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్ టు ఆల్. ఈరోజు వచ్చేసి నేను మా ఊరు వచ్చేసాను నిన్న. సో మా విలేజ్ ఎలా ఉంటుందో మీకు కూడా చూపించాలి అనిపించింది, అందుకే వీడియో తీస్తున్నా. This is సచివాలయం. అదైతే సచివాలయం అండి. దాని పక్కన ఆర్బీకే, అది వచ్చేసి రైతు భరోసా కేంద్రం. మన ఇంటి పక్కన 2 స్లాబ్లు అయితే వేసి ఉన్నాయి. అంతకుముందు ఇదంతా ఓపెన్ ప్లేస్, ఇప్పుడు మాత్రం స్లాబ్లు వేశారు. అది వచ్చేసి స్కూల్, గవర్నమెంట్ స్కూల్ అండి. చింత చెట్టు బ్యాక్ ఉంది, అదంతా ఓపెన్ ప్లేస్. స్కూల్ చాలా బాగుంటుంది, బట్ హాలిడేస్ కదా, వెళ్ళడానికి హోప్ లేదు. చూడండి చూడండి, మీకు ఆవులు చూపిస్తానండి, ఎన్ని ఉన్నాయో చూడండి అసలు చక్కగా. ఇదంతా గవర్నమెంట్ స్కూల్ అండి. ఇదంతా కనిపించేది. చాలా లోపల ఇంకా ఓపెన్ ప్లేస్ ఉంది. ఇవన్నీ ఆవులే. ఇది మా షాప్, చిన్నది, చాలా చిన్నది. ఇదంతా ఓపెన్ ప్లేస్. ఆవులు చూడండి ఎన్ని ఉన్నాయో. చుట్టూ క్యాప్చర్ చేద్దాం ఒక్కసారి. ఇది కూడా మా ఇల్లే, అంటే మా అక్క వాళ్ళది. మాది అంటే మా సొంతం కాదండి, అక్క వాళ్ళది. ఇలా అయితే ఉంటుంది విలేజ్ అయితే, చాలా బాగుంటుంది విలేజ్ అట్మాస్ఫియర్ అంతా. చూడండి పిల్లోడు ఎవరో సైకిల్ తొక్కుతున్నాడు. ఒకరు బట్టలు ఉతుకుతూ, ఒకరు ఇట్లా కడుగుతూ, అంతా చాలా నీట్గా అయితే ఉంది. చూస్తారు కదా అసలు ఎంత క్యూట్గా ఉన్నాడు. పట్టేసుకుందాం చేతిలోకి వచ్చేస్తున్నాడు. సో నాకు ఈరోజు చిన్న విషయం మీద చెప్పాలనిపించింది అండి. 10th fail అయిన వాళ్ళు చాలామంది సూసైడ్ చేసుకుంటూ ఉన్నారంట. ప్లీజ్ దయచేసి అలా చేయకండి, సూసైడ్ చేసుకోకండి. ఏముంది, ఇది కాకపోతే ఇంకొక ఎగ్జామ్ అయితే మనం రాస్తాము. బట్ వన్స్ మన ప్రాణం పోతే మన పేరెంట్స్కి మనమైతే తిరిగి రాం కదండి. చిన్న సజెషన్, అంటే నేనేదో గొప్ప అని నేను చెప్పట్లేదు. నాకైతే 10thలో పెద్ద మార్క్స్ ఏం రాలేదు. ఆఫ్టర్ that నేను చదవను కూడా చదవలేదు. సో మా అమ్మ వాళ్ళు ఇంకా చదివిన చాలు చాలు అని చెప్పేసి పెళ్ళి అయితే చేసేసారు. ఇంకంతకన్నా ఎక్కువ చదివించాలనుకోలేదు పాపం వాళ్ళు నన్ను. సో 10th fail అయినా కూడా చావడానికి అట్లాంటి పిచ్చి ప్రయత్నాలు అయితే చేయకండి. టోటల్లీ 20 మెంబర్స్ అబోవ్ చనిపోయారని చెప్పేసి ఉంది ఏపీ తెలంగాణ మొత్తం మీద. సో కొంచెం it's okay, next రాసుకుందాం.
పోయేదేముంది? కాకపోతే పేరెంట్స్ కాబట్టి అంత కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి చిన్న మాట అయితే అంటారు. అది కామన్. సో, సూసైడ్ చేసుకోకండి. ఇదంతా మా సైన్యం, నా friends. This is my friends. ఇవన్నీ మా ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ మొత్తం నా ఫ్రెండ్స్ అండి అవి. సో, అక్కడ కనిపించే బుజ్జి బుజ్జి కూడా మా ఫ్రెండ్సే. మా ఇంట్లో ఉంటాయి. ఈవినింగ్కి వస్తాయి. మా ఇంటి వెనక ఓపెన్ ప్లేస్. కోడి పిల్లలు చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో చూపిస్తాను. చూసారు కదా ఎంత క్యూట్ ఉన్నాయో, మొన్నే పుట్టినాయి రీసెంట్గా. సో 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 ఊత పదం ఏమనుకోకండి అండి. వాతావరణం మీకు ఎలా అనిపించింది, బాగుందా లేదా అని చిన్న కామెంట్ వేయడం మర్చిపోకండి. ఆవులు తో క్లోజ్ చేసేస్తున్నాను.